కాదు వాడు రాత్రి మెరుగునాయి కదా చూస్తూ కదా, ఎక్క పెద్దది గుండా మోకాల మీద పెట్టుకోకున్నట్టు పీకెత్తే
అయ్యి అదే కదా మొన్న పెన్నులో చూస్తే ఆ ఊర్లోనా నాలుగు ఇంత ఇంతలా ఉంది గడారు, ఇంత జంపు ఉంది, ఇట్లా ఇట్లా అన్ని ఇట్లా తిప్పి ఇట్లా నిలబెట్టినాడు ఇట్లా.
కొంచెం బాబా బాబా
ఎట్లెత్తారు ఏమో చూడని అంత ఇంతలా గడారులో.
ఎత్తుతారు వాళ్ళు, బాగా తింటారు, బాగా ఎత్తుతారబ్బా.
అదొకటి మొన్న ఇది బండి చక్రం తీసుకొని ఇట్లా గర్రని తిప్పి పైకి నిలబెట్టినాడా.
రాత్రి చూడలేదా కాడమాన ఎత్తురు కదా, కాడమాన ఇద్దరు గుచ్చిపెట్టుకొని కర్రని తిప్పురా పో. రాత్రి భలే ఉండే జన్ని
చూడ అబ్బా
కాదబ్బా, ఏం పొద్దు పొద్దున ఎక్క గుగ్గులు ఉడికేసినట్టు ఉడికేస్తున్నారు మాటలు.
కాదు వీరా, ఏ పెన్నులో మెరూన్లో చూడాలి నువ్వు. అయ్యే పెద్ద పెద్ద గడారు నిలబెట్టేది, చక్రాలు తిప్పి బండి చక్రం నిలబెట్టేది.
అంత జరిగిందా?
ఏ
జన్ని రాత్రి మోకాల మీద పెట్టుకోలేదు గుండా, సర్రని వీకినాడు మొత్తం అట్లా భుజాల మీద గుండా.
అవునులే.
వెనక్కి తిప్పేసినాడా?
ఏం మేలు మొగోడు ఉన్నట్టున్నాడు అప్ప, మన ఊర్లోనే అట్లా మొగోడు.
ఏందలే, ఏంది మాట్లాడ, మన ఊర్లోనే అంతలా మొగోడు లేడా?
ఎవడు ఎత్తుతారో మన మోకాల మీద పెట్టుకున్నట్ల కొన్ని ఒకటేసారి ఎత్తుతారా భుజాల మీదకి?
లే, మన ఊర్లో ఏదన్నా చెయ్యాలంటే నేనే.
అవునా?
ఎక్క నేను పక్క ఊరు పోయినప్పుడు ఇదంతా వ్యవహారం జరిగింది అంతే. లే
ఇయ్యప్ప చూడప్ప చెప్పేది.
లే తగ్గుపర్తిగా నువ్వు ఒక పందెం కాస్తావా ఎక్క? లే, మన కొండ ఉంది కదా, ఆ కొండనెత్తి మోస్తాలే నేను. మోస్తాలే నేనా?
నువ్వు ఎత్తుతావా?
మరి
కొండెత్తావు నువ్వు? అబ్బా
గుండె కాదప్ప, కొండ ఎత్తాడంట, కొండ మన ఊరు కొండ.
అదే అబ్బా.
మళ్ళీ ముష్టి గుండుకి అబ్బబ్బబ్బ అంటారు. లే, ఈ కొండకి నెత్తితే వనాలి వనాలకలే మొత్తం ఇంక అందరూ పిత్తుకుంటూ పారిపోతారా మీరు?
నువ్వు నా కొండ ఎత్తగినా వెయ్యి రూపాయలు ఇస్తా నేను.
వెయ్యి రూపాయలా?
ఓ ఓ
సర్లేలే.
వీడే మందులో కొండ ఎత్తాడు వీడు, సుల్ల మాట చెప్పుకుంటున్నాడు వీడు. వీడాడెత్తాడు కొండ పందుకు వస్తున్నా.
అదేనప్ప ఎత్తలాపుడప్ప, నేనాడి సోదిని కంట ఉందో బాగా వచ్చినాడు.
వీడాడెత్తాడు, నమ్మకాలు లేవా?
కాదలే, మన ఊరు మెరుగులో ఏందో జరిగింది పట్టుకొని అక్క ఊర్లోనే ఒక్క మొగుడు లేడని కూస్తారా? లే బారా, లేటాలే రాలే.
ఏమి పోపా.
కాదులే బారా, వాడు ఎవడో ఆ పక్క ఊరోడు వచ్చి మెరువిన్లో ఎత్తినాడని వాని అంతా డబ్బా డబ్బా కొడుతున్నారు. ఉండూరులో వాడు ఎత్తుతా అంటే ఇట్లా మీరు పక్క మళ్ళీ పోతారు కదలే.
ఏ నువ్వేడెత్తావులే అందులో కొండ?
లే ఒకటి చెప్తా, ఆ కొండ నేను మోస్తా, నేను మోస్తాను. ఒక పని చేయి, నువ్వు నాకు నాష్టా పెట్టి నేను నాష్టా తిని దాన్ని మోస్తా.
కానమ్మా పెట్టిద్దా.
వాడు ప్రదీప్ గాడు వెయ్యి రూపాయలు ఇస్తాడు కదా, మొత్తం నువ్వే తీసుకోలే, నాకు వద్దు. ఆ మరే
ఏ ఏందిలే ఇట్లా చెప్తున్నావా?
మరి నాష్టా ఒకటి పెట్టి లే, ఆ కొండను మొయ్యకపోతే అడుగు.
పెట్టిద్దా బా నెక్స్ట్.
వెయ్యి రూపాయలు నీకే.
పెట్టిద్దా. కానపా.
అబ్బా, ఇంకో రెండు కాలే కాలే వేయమనిలే.
అక్క అక్క రెండు ఇంకా రెండు దోశ ఎక్కువ ఇంకే తిని బాగా.
ఆ.
ఇరా లే ఆడేం లే, ఇంత టిఫిన్ తింటివి, దోశలు ఇడ్లీలు, మళ్ళీ ఇప్పుడు ఒగ్గని ఇంతోటి కట్టించుకొచ్చుకున్నావు బజ్జీలు ఒగ్గనే.
ఇది కాదులే, ఇప్పుడు నేను ఆట నుంచి ఇటుకి నడుచుకుంటూ వచ్చే లోపల చిన్న పేకు ఖాళీ అయింది.
అబ్బా
అందుకే చూడు, నువ్వు పోయ్యా వాడు వెయ్యి రూపాయలు ఇస్తాన్నాడు కదా తగ్గుపడితే కాడ, వాడిని మన ఊరోళ్ళని ఎవరినైనా ఒక ఇద్దరు ముగ్గురిని పట్టుకొని రాపో.
అవునవునులే,
నువ్వు వచ్చే లోపల గుండు మోసాకి ఇది తిని రెడీగా ఉంటా.
అవునా?
పో
రని బా, పిలుచుకొస్తాను జల్లి పోయా
పా రని పా,
వస్తా అయితే.
ఇస్తాలే, నా పవర్ ఏందో చూపిస్తాను ఈరోజు. నాపా
ఇంతేటి వస్తున్నావు అంతలో మంచి పారు పారు వస్తున్నావు.
కాదు వీరాగానికి కొండెత్తే వెయ్యి రూపాయలు ఇస్తానంటివే, దానికి పిలిచిరా అంటున్నాడు వీరాగడ.
ఎత్తాడంట అయిపోద్దా అంత పాలేగాడేనాడప్పా.
ఓ ఖచ్చితంగా ఎత్తుతాను రామని అంటుంటే అందరినీ.
పా చూస్తాం పా వాడిని పా.
పా రా
బార్ బార్ వస్తున్నారు.
వాడు ఈరాగాడు కొండ ఎత్తున్నాడట పెద్దది.
వీరాగాడు.
మళ్ళీ పా పా పదం పండి.
పాటికి
పిలుచుకొస్తాను.
రే ప్రదీప్ రారా వాంగ. ఏమరా రే తగ్గుపడితే ఈ అక్క వెయ్యి రూపాయలు కాసినావు కదా పందెమా
మొత్తం మళ్ళా
మోసేకే లే కండ ఏలే రెడీనా?
మోస్తాడు వీరా.
అందరు రెడీ
వీరా
రెడీ రెడీ
రెడీనా? రెడీ ఉన్నారు కదా?
మయ్యా మయ్యప్ప మయ్య మయ్య ఇంకా
రెడీ రెడీ.
లే ఆ గుండు తెచ్చి దీన్ని నా చేతుల పైన పెట్టండి, నేను మోస్తా. ఆ గుండు తెచ్చి నా చేతుల పైన పెట్టండి, నేను మోస్తా.
ఏడిది ఏం మాట్లాడేది?
ఏంది లే నువ్వు చెప్పింది ఏమి చేసేది ఏంలే?
నేనేం చెప్పనా?
మోసాన్ని అందరిని పిలిచి రాపడలేదా?
మోస్తానులే, నీ మోసేకి రెడీగా ఉన్నాను. ఆ గుండు తెచ్చి పెట్టండి లే కొండ నా పైన.
లే ఏంది లే ఇందులో గొండు ఎవరో కానీ మొయ్యలేరు పెట్టలేరు. వాళ్ళే నువ్వు చెప్తే కదా అందరిని పిలుచుకొని వచ్చింది మోస్తానంటే. లే
కాదు మళ్ళీ ఏది ఇటు జబ్బు రోడ్ని దీన్ని ఎత్తుతాడని తోలుకొని వస్తా అంటే నువ్వు సుల్లుకినే వెయ్యి రూపాయలు పంది బిడ్డ.
ఊరికే ఎరుపాయలు
లే
అది ఎత్తుకొని వచ్చి నా మీద పెడితే నేను మోస్తానింది.
ఏంది మళ్ళీ ఇక నాకు తెల్ల ఈ జబ్బు నా కొడుకు ఇది ఎత్తలేడప్ప అంటే నువ్వు నా మాట ఇంటివే.
లే తగ్గుపడితే సరిగ్గా మాట్లాడా, తెచ్చి పెట్టలే, నీకు
ఏ ఏం సరిగ్గా మాట్లాడు,
ఏ
దమ్ముంటే పెట్టలే.
ఎవడు పెడతాడు నీకే? పెడతారా నీకే?
ఎవరు పెడతారు నీకు?
ఎవరు పెడతారు తెచ్చి?
లే ఊరల్లో అందరి ముందు నా పరువు తీస్తున్నావు కదా నువ్వు.
ఎప్పుడు వెయ్యి రూపాయలు వెళ్ళాలంట, మళ్ళీ దీన్ని ఎత్తు పెడితే వెయ్యి రూపాయలు వెళ్ళాలంట.
రనిపా.
బాగున్నారు కానీ రాండి అప్పా రాండి.
ఊరంతా రాని రాని పిలుచుకొని వచ్చాము చూపిస్తామని.
ఇట్లా వాడు కూతురు అంతే ఇంకా.
కాదు, పొద్దున్న పొద్దున్న మేలు పోటు మొగుడు ఉన్నాడని చూసాక వస్తమే.
రాండి పోదామా.
రాజా ఆడి ఇడ్లీలు దోశలు బజ్జీలు ఆడి తింటివి, తిని ఈడ వచ్చి ఒగ్గాని పిండి మిరకాయలు తింటివి, వాళ్ళు ఆ రంగు తిని గుండె ఎత్తుతాపు అని చెప్పి ఊరోళ్ళ ముందర అంతా పరుగు దిగేస్తారు కదరా నువ్వు.
ఆ
నువ్వెక్కడ లే
కాదలే, నేను ఈ గుండు కొండ ఎత్తి నా మీద పెడితే నేను మోస్తాను వాయ్, అందుకే నేను తినిందే.
చెప్పు లే. మోసేది నువ్వే, ఎత్తేది నువ్వే అనుకుంటారా? పెట్టేది ఒకరు, తీసేది ఒకరు ఉండదు. ఒకటి మొయ్యాలి అంతవరకు అది నీ మాకము నువ్వు లే. తునీళ్ళు పట్టే మాకము ఉన్నట్టుంది కదా. పొద్దున్నే ఊరోళ్ళ ముందర అంతా నాకు పరువు తీసే అరే పా.
లే మీకు కావాల్సిందేలే బరగా, లేదంటే వాడు ఎవడో రాత్రి మెరుగుల్లో మీ అక్క ఒకటి వేసింటాడు, వాడు ఊరిని అట్లా లేపింటాడు, దానికి వచ్చి వాడు అది లేపా, వాడు ఇది పెట్టా, వాడు పేరు మొగోడు అంటే ఏ ఉండూరు నా కొడుకులేమే ఊరిలో ఉంటారా లే. అందుకే లే మీ అక్క నా పౌరేదో చూపిస్తే ఏదో లే టిఫిన్ గడిచిపోయింది ఈరోజు. ఈ నాయలు ఇద్దరు ఇంకా నా ముందు ఇంకా డబ్బా కూతునే కూయరు.
అదే చావాలకి వచ్చాము, చావాల గ్రామానికి. మేమంతా టీం అంతా మా వీడియోలు చూసి మీరంతా లైక్ కొట్టి షేర్ చేయండి. వీరా మాట్లాడతారు.
ఫ్రెండ్స్, అనిమేష్ వాళ్ళ విలేజ్ చాబాలా ఎప్పుడు ఒకే లొకేషన్స్ తీస్తున్నామని కొంచెం లొకేషన్ మారుద్దామని ఇటుకైతే వచ్చినాము. ఫ్రెండ్స్, ఈ వీడియో ఆల్రెడీ మీరు చాలా దాంట్లో కామెడీలో చూసింటారు, మరి మీ ముందరికి తీసుకొని వస్తే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, మిమ్మల్ని నవ్వించడానికి చేస్తూనే ఉంటాం. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీరా, మీరు కూడా ఏదైనా గుండు మోసేది ఉంటే చెప్పండి, వస్తాను. ఎత్తేది మీరే. బాయ్.
బాయ్.